Mother of all bombs, ఇదే ఇప్పుడు అంతర్జాతీయంగా కలకలం రేపుతున్న అతి పెద్ద సమస్య. ప్రపంచంలో ఉన్న అన్ని బాంబుల కన్నా అతి పెద్ద బాంబుగా చెప్పుకునే ఈ బాంబును తొలిసారిగా ప్రయోగించింది అమెరికా. ఉగ్రవాదంపై పోరాడుతున్నానంటూ కబుర్లు చెప్పుకొస్తున్న అగ్రరాజ్యం తాజాగా ఆఫ్ఘనిస్తాన్ మీద చేసిన దాడి ప్రపంచానికే వణుకు పుట్టిస్తోంది. ఇంతకీ ఈ బాంబేంటి, దాని కథేంటి, దాని వెనక దాగిన అసలు నిజమేంటి?
మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ ఇదే ఇప్పుడు ప్రపంచానికి నిద్ర కరువు చేస్తోంది. సరిగ్గా వారం రోజుల కిందటే సిరియాలో ఉగ్ర స్థావరాలపై తొమహాక్ క్షిపణులతో విరుచుకుపడింది యుఎస్. ఈ బాంబులు సృష్టించిన విధ్వంసాన్ని మర్చిపోకముందే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ప్రయోగించిన బాంబ్ ప్రపంచాన్నే కలవరపెడుతోంది. ఇదే ఆ బాంబు సృష్టించిన విధ్వంసం. ఆ బాంబు పడ్డ ప్రదేశం నుంచి చుట్టూ ఏడు వందల మీటర్లకు పైగా దూరంలో ఏదీ మిగలదు. అంటే దాదాపు కిలోమీటరున్నర వరకు అంతా సర్వనాశనమే. నేల మీద ఉన్న లక్ష్యాలే కాదు, భూగర్భంలో ఉన్న వాటిని కూడా వదిలిపెట్టకుండా నాశనం చేసేస్తుంది ఈ బాంబ్. అంతేకాదు, తన పరిధి దాటి ఉన్న వాళ్లను కూడా విషవాయువులతో ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. నేలపై ఉన్న కాంక్రీట్, స్టీల్ ఏ కట్టడాలనైనా క్షణాల్లో నేలమట్టం చేస్తుంది. ఈ అన్ని లక్షణాలకు మించి దీన్ని మిగిలిన అన్ని బాంబుల కన్నా భిన్నంగా నిలబెట్టే లక్షణం ఒకటి ఉంది. అదే భూమిలోకి చొచ్చుకుపోవటం. అవసరమైతే ఈ బాంబ్ భూమిలోకి కూడా చొచ్చుకుని వెళ్లి అక్కడ పేలగలదు. అంటే బంకర్లు, కొండగుహల్లో ఉన్న నిర్మాణాలను కూడా తుత్తునియల్ని చేస్తుంది. ఈ బాంబును భూమికి ఆరు మీటర్ల ఎత్తులో అయినా పేల్చవచ్చు, లేదా భూమి లోపలికి చొచ్చుకెళ్లాకైనా పేల్చవచ్చు. ఇప్పటివరకు ప్రపంచంలో ఉన్న నాన్ న్యూక్లియర్ బాంబుల్లో ఇదే అతిపెద్దది. అందుకే దీన్ని మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అని పిలుస్తారు. మొన్నటికి మొన్న సిరియాలో తొమహాక్లో విరుచుకుపడ్డ యుఎస్ సేనలు ఇప్పుడు తమ అమ్ముల పొదిలో ఎప్పట్నుంచో సిద్ధంగా ఉన్న మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ను ప్రయోగించారు. నిజానికి ఈ బాంబును ప్రయోగించటం ఇదే మొదటిసారి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షపీఠమెక్కిన నాలుగు నెలల్లో ఉగ్రవాదంపై చేస్తున్న యుద్ధంలో భాగంగా తీసుకున్న అతి పెద్ద నిర్ణయం ఇదే. ఆఫ్ఘనిస్తాన్లో బంకర్లలో దాగున్న ఐసిస్ ఉగ్రవాదుల్ని హతమార్చేందుకు ఈ బాంబును ప్రయోగించాలని నిర్ణయం తీసుకున్నారు.
The United States takes the fight Takes ISIS very seriously, and in order to defeat the group, we must deny them operational space, and that's what we did.
నిజానికి ఈ బాంబ్ అమెరికా దగ్గర ఉందన్నమాటే కానీ దాన్ని ఎప్పుడూ ఎవరూ చూడలేదు. రెండు వేల మూడులో ఇరాక్ వార్ టైంలో దీన్ని తయారు చేసినా ఇప్పటివరకు దాన్నెప్పుడూ ప్రయోగించలేదు. కానీ ఆఫ్ఘనిస్తాన్ మీద ప్రకటించిన యుద్ధంలో తొలిసారిగా ఈ బాంబును ప్రయోగించింది. ఆఫ్ఘనిస్తాన్ పాక్ సరిహద్దుల్లోని నాన్ గర్హర్ ప్రావిన్సులో ఉన్న పర్వత శ్రేణుల్లో ఉగ్ర స్థావరంపై ఈ బాంబును ప్రయోగించింది. అచిన్ జిల్లాలోని ఓ టన్నెల్ సముదాయంపై ఈ బాంబుతో దాడి చేసినట్టు అమెరికా రక్షణ శాఖ ప్రధాన కార్యాలయం పెంటగాన్ వర్గాలు ప్రకటించాయి. ఈ బాంబు శాస్త్రీయ నామం జీబీయూ ఫార్టీ త్రీ. దీన్ని massive ordnance air blast bomb అని పిలుస్తారు. అంటే ఒక్కసారిగా పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించగల బాంబని అర్థం. ఇది పది టన్నులకు పైగా బరువుంటుంది. దాదాపు టన్ను బరువున్న వార్ హెడ్ను మోసుకుపోగలదు. ఇప్పటివరకు ప్రపంచంలో ఉన్న నాన్ న్యూక్లియర్ బాంబ్స్లో ఇదే అతిపెద్దది. ఇంత పెద్ద బాంబుని తీసుకువెళ్లడానికి చిన్నాచితగా యుద్ధ విమానాలు సరిపోవు. అందుకే దీన్ని ఎంసీ వన్ థర్టీ విమానంతో తీసుకెళ్లి నేరుగా ఐసిస్ స్థావరం మీద ప్రయోగించింది. జీపీఎస్ టెక్నాలజీతో లక్ష్యం వైపు దూసుకెళ్లే ఈ బాంబ్ క్షణాల్లో తన లక్ష్యాన్ని ఛేదించింది. ఈ దాడిలో ఐసిస్ తీవ్రవాదుల బంకర్లతో పాటు ముప్పై ఆరు మంది తీవ్రవాదులు హతమయ్యారు.
ఒబామా, హిలరీల నాయకత్వంలో అమెరికా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో అనవసరంగా జోక్యం చేసుకుంది. దీనివల్ల అమెరికా నష్టపోయింది, ప్రపంచం నష్టపోయింది అని ఆయన పదే పదే చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చాక ఆయన చేస్తున్న పని ఏంటి? సిరియా పైన దాడి, ఆఫ్ఘనిస్తాన్ పైన దాడి, తీవ్రవాద స్థావరాలపైన దాడి అన్న పేరిట సార్వభౌమాధికారం కలిగిన దేశాలపైన ఇష్టం వచ్చినట్టుగా దాడి చేయడం వల్ల తీవ్రవాదం అంతం కాలేదు. వాస్తవంగా తీవ్రవాదం పెరిగింది.
ఈ బాంబు ప్రయోగాన్ని ప్రత్యక్షంగా వీక్షించారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. సెంట్రల్ కమాండ్ ఆఫీస్లో మిలిటరీ అధికారులతో కలిసి ఈ బాంబు ప్రయోగాన్ని వీక్షించారు. ఈ బాంబు ప్రయోగం సక్సెస్ అయ్యాక అమెరికా సత్తా చూసి తాను గర్వపడుతున్నానని ట్రంప్ ప్రకటించారు.
We have the greatest military in the world, and they've done a job as usual. So we have given them total authorization, and that's what they're doing. And frankly, that's why they've been so successful lately. If you look at what's happened over the last eight weeks and compare that what really to what's happened over the last eight years, you'll see there's a tremendous difference, tremendous difference. So we have incredible leaders in the military, and we have incredible military, and we are very proud of them. And this was another very, very successful mission.
మొత్తానికి ట్రంప్ కూడా తానేమీ గత అధ్యక్షులకు తీసిపోనన్నట్టుగానే ప్రవర్తించారు. నిజానికి పద్నాలుగేళ్లుగా ఈ బాంబ్ అమెరికా అమ్ముల పొదిలో ఉన్నా గతంలో జార్జ్ బుష్ కానీ ఒబామా కానీ ఎవరూ దీన్ని ప్రయోగించాలనుకోలేదు. కానీ ట్రంప్ మాత్రం పీఠమెక్కిన వెంటనే ఈ బాంబును ఆఫ్ఘన్ మీద ప్రయోగించారు. ఇక ముందు ముందు ఇలాంటి దాడులు మరిన్ని జరిగే ప్రమాదం లేకపోలేదన్న సంకేతాలు కూడా పంపారు. తన దూకుడు కేవలం అమెరికా వరకే ఉండదని, ఇక మీద అన్నీ ఇలాంటి దాడులే ఉంటాయన్న పరోక్ష హెచ్చరికలు జారీ చేశారు ట్రంప్.
ప్రపంచ శాంతి కోసం ఉగ్రవాదం మీద పోరు చేస్తే అది అందరికీ సమ్మతమే. కానీ ఆ ముసుగులో తన ఆధిపత్యాన్ని నిలుపుకోవాలని చూస్తే మాత్రం అది ఉగ్రవాదం కన్నా పెద్ద తప్పిదమవుతుంది. అమెరికా తన ఆయుధ సంపత్తిని చూసి విర్రవేగటంతో పాటు వాటినిలా ప్రయోగించటం మొదలుపెట్టడం చూస్తుంటే ఈ దాడుల పరంపర ముందు ముందు ఎటు దారితీస్తుందోనన్న భయాలు కలుగుతున్నాయి.
నెత్తురు రుచి మరిగిన మృగం కూడా కడుపు నిండాక శాంతంగా ఉంటుంది. కానీ ఆధిపత్యం అనే ఆకలితో రగిలిపోతున్న అగ్రరాజ్యం అలుపెరగకుండా సృష్టిస్తున్న నరమేధానికి దేశాలే కాదు, యావత్ ప్రపంచమే నెత్తుటి చారికలా మారిపోతోంది. ఇరవై ఒకటవ శతాబ్దంలో జరుగుతున్న అతిపెద్ద మారణ హోమాల్లోనూ అగ్రరాజ్యపు అభిజాత్యపు మూలాలు విస్పష్టంగా విదితమవుతూనే ఉన్నాయి. అందుకే ఇన్నేళ్లుగా తటస్థంగా ఉన్న మిగిలిన దేశాలు ఇప్పుడు అమెరికాకు వ్యతిరేకంగా గళమెత్తుతున్నాయి.
అగ్రరాజ్య ఆధిపత్యాన్ని నిరంతరాయంగా నిలబెట్టుకోవాలని చూస్తున్న అమెరికా ఇప్పుడు ఆ వేగాన్ని మరింత పెంచినట్టుంది. మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ ని జారవిడవటం ద్వారా అమెరికా ఇస్తున్న సంకేతాలు మరింత ప్రమాదాన్ని తెస్తున్నాయా అన్న భయాలు కలిగిస్తున్నాయి. సరిగ్గా వారం కిందట సిరియాలో జరిగిన గ్యాస్ బాంబ్ దాడి ప్రపంచం గుండెల్లో కన్నీటి చారలా కదలాడుతూనే ఉంది. ఆయువు కోసం ఆపసోపాలు పడుతున్న చిన్నారుల అవస్థల్ని ప్రపంచమంతా చూసింది. అయితే ఈ దాడి సిరియా బలగాలే చేశాయన్నది అమెరికా ఆరోపణ. కాదు, రెబల్స్ చేశారన్నది సిరియా అధ్యక్షుడు అల్ బషర్ ఆరోపణ. నిజానికి వాస్తవం ఏదైనా అగ్రరాజ్యం మాత్రం ఈ దాడి తర్వాత దూకుడుగానే ప్రవర్తించింది. సిరియా సైనిక స్థావరాల మీద తొమహా క్షిపణులతో తెగబడింది. ఈ దాడి రష్యాకు ఆగ్రహం తెప్పించింది. అప్పటి వరకు ఐసిస్ మీద పోరులో అమెరికాతో పాటు తన సేనలతో కదం తొక్కిన రష్యా ఈ దాడిని ఖండించింది. రష్యాతో పాటు ఇరాన్ కూడా అగ్రరాజ్య దూకుడు మీద విమర్శలు చేసింది. అసలు దాడి ఎవరు చేశారో తెలుసుకోకుండా ఏకపక్షంగా సిరియా మిలిటరీ స్థావరాల మీద క్షిపణుల వర్షం కురిపించటాన్ని రష్యా అధ్యక్షుడు పుతిన్ ఖండించారు. ఇప్పటివరకు ఐసిస్ మీద యుద్ధమంటూ ముసుగేసుకుని సిరియా మీద కన్నేసిన అమెరికాకి రష్యా ఎదురు తిరగటం మింగుడు పడని అంశమే. గతంలో ఇదే సిరియా విషయంలో ఒబామా ఆచితూచి అడుగులేస్తే ట్రంప్ మాత్రం ఏకపక్షంగా దూసుకెళ్తున్నారు. ఇంతలోనే అమెరికా క్షిపణి దాడుల్ని రెబల్స్ స్వాగతించడం చూస్తుంటే అసలు సిరియాపై ఏప్రిల్ నాలుగున జరిగిన రసాయన దాడి వెనుక అగ్రరాజ్య హస్తముందా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. కానీ ఈ దాడి విషయంలో సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్కి రష్యా అండగా నిలవటం అమెరికాకి మింగుడు పట్టం లేదు. దీంతో ఇక్కడ తేల్చుకోవటం కన్నా తన బలాన్ని ప్రదర్శించటానికే హఠాత్తుగా ఆఫ్ఘనిస్తాన్ మీద ఇలా మదర్ ఆఫ్ ఆల్ బాంబును ప్రయోగించిందన్న విమర్శలు లేకపోలేదు.
ఐసిస్ పేరిట అమెరికా అనేక ఇతర దేశాల్లో జోక్యం చేసుకునే ప్రయత్నం చేస్తోంది. నిజంగా ఇది ఐసిస్ అంతం చేయడానికి కాదు. ఇప్పుడు సిరియాలో జరిగిన దాడి చూస్తే వాస్తవానికి బషర్ అల్ అసద్ ప్రభుత్వానికి ఐసిస్ పైన పైచేయి వచ్చింది. దాదాపు ఐసిస్ కార్నర్ అయిపోయింది. ఒక దశలో ఐసిస్ అంతమవుతుందని కూడా వార్తలు వచ్చాయి. ఆ దశలో బషర్ ప్రభుత్వాన్ని బలహీనపరిచే పనులు చేశారు. అంటే ఐసిస్ను బలహీనపరిచిన బషర్ ప్రభుత్వాన్ని బలహీనపరిస్తే జరిగేదేంటి? ఐసిస్ పెరుగుతుంది. ఆ సద్దాం హుస్సేన్ ఉన్నంతకాలం అల్ ఖైదాని ఎంటర్ కానివ్వలేదు. అల్ ఖైదా ఇరాక్లో అడుగు పెట్టరాదని చెప్పాడు. కానీ సద్దాం హుస్సేన్ తొలగించారు. జరిగింది ఏంటి? అల్ ఖైదా పోవడం కాదు, Islamic State in Iraq and Syria ISIS అనే సంస్థ పుట్టింది. అందువల్ల ఈ దేశాలన్నింటినీ రావణ కాష్టాలుగా మార్చారు. ఆఫ్ఘనిస్తాన్లో కూడా బిన్ లాడెన్ గతంలో అమెరికానే సృష్టించింది. సోవియట్ అనుకూల ప్రభుత్వము ఆఫ్ఘనిస్తాన్లో అధికారంలో ఉన్న సమయంలో ఆ ప్రభుత్వాన్ని బలహీనపరచడానికి, ఆ ప్రభుత్వాన్ని కూల్చడానికి ముజాహిదీన్ల పేరిట తీవ్రవాదులను ప్రోత్సహించారు. ఒసామా బిన్ లాడెన్ కూడా అలా పుట్టినవాడే.
అటు సిరియాతో పాటు దానికి వంతపాడుతున్న రష్యాకు కూడా హెచ్చరిక జారీ చేయటానికే ఇలా నాన్ న్యూక్లియర్ వెపన్స్లో అతిపెద్ద బాంబును ఆఫ్ఘనిస్తాన్ మీద హఠాత్తుగా ప్రయోగించారన్న అనుమానాలు ఉన్నాయి. నిజానికి ఇది ఐసిస్ తీవ్రవాదుల్ని అంతం చేయటానికే అయితే ప్రాణనష్టం భారీగా ఉండి తీరాలి. కానీ తాజా బాంబు దాడిలో మరణించిన తీవ్రవాదులు కేవలం ముప్పై ఆరు మంది మాత్రమే. ఈ మాత్రం సంఖ్యలో తీవ్రవాదుల్ని చంపటానికి ఇంత భారీ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ట్రంప్ కవ్వింపు చర్యల్లో భాగంగానే దీన్ని ప్రయోగించారా అన్న అనుమానాలున్నాయి. అయితే ఇలాంటి తాటాకు చప్పుళ్లకు రష్యా భయపడుతుందా అంటే లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే అమెరికా ఈ జీబీయూ ఫార్టీ త్రీని తయారు చేసినట్టు ప్రకటించిన కొన్నాళ్లకే రష్యా కూడా మరో పెద్ద బాంబును తయారు చేసినట్టు ప్రకటనలు జారీ చేసింది. అమెరికా తన బాంబుకి మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అని పేరు పెడితే అటు రష్యా తాను తయారు చేసిన బాంబుకి ఫాదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ అని పేరు పెట్టింది. అయితే ఇప్పటివరకు ఈ బాంబును రష్యా ఎక్కడా ప్రదర్శించలేదు. ఇలా సిరియా కేంద్రంగా ఇరు అగ్రరాజ్యాల మధ్య మొదలైన వైరం ముందు ముందు ప్రత్యక్ష పోరాటానికి దారితీసినా ఆశ్చర్యపోనక్కర్లేదన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే రెండు అగ్రరాజ్యాల మధ్య పరస్పర దాడులు, ప్రత్యక్ష దాడులు జరిగే ప్రమాదముంది. అది కాస్త యుద్ధానికి దారితీస్తే ఆ తర్వాత క్రమంగా అది మూడో ప్రపంచ యుద్ధానికి బీజాలు వేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఎంతో సంయమనంతో వ్యవహరించాల్సిన ఈ టైంలో ట్రంప్ వ్యవహరిస్తున్న తీరే ఇందుకు ఉదాహరణ. ఇప్పటికే ఉత్తర కొరియాలో కోరి తలగొక్కుంటున్న ట్రంప్ సిరియా, ఆఫ్ఘనిస్తాన్ మీద దాడుల తర్వాత హుటాహుటిన ఉత్తర కొరియా తీరంలో భారీగా అణ్వాయుధాలు మోహరింపచేశారన్న వార్తలు వస్తున్నాయి.
ఉత్తర కొరియా వాడు ఎటువంటి వాడు, ఎంత దుర్మార్గుడు వాడు. ఇప్పుడు న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తూ ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడు? నాకెవ్వడు ఎదురులేడు, నేను న్యూక్లియర్ పద్ధతిని తగ్గించుకోను, నేను ప్రపంచాన్నంతా నాశనం చేస్తానంటాడు. మీరు ఒక్కసారి ఉత్తర కొరియా ప్రెసిడెంట్ యొక్క అడ్రస్ కానీ అది చూస్తే వాడు అసలు వాళ్ళ మనుషుల్లో చంపుతూ ఉన్నాడు, వాళ్ళ బ్రదర్స్ని చంపుతున్నాడు, వాళ్ళ సిస్టర్స్ని చంపుతున్నాడు, వాడికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని చంపుతూ ఉన్నాడు. అటువంటి వాడి చేతిలో ఇప్పుడు నార్త్ కొరియా ఉంది, వాడి చేతిలో ఇప్పుడు వాడు అణుబాంబు తయారు, న్యూక్లియర్ పవర్ అయిపోయింది. వాడు అణుబాంబులు పిచ్చోడి చేతిలో రాయిలాగా వాడు అణుబాంబులు ఎవరి మీద వేస్తాడో, ఎప్పుడు వేస్తాడో, ఎక్కడ వేస్తాడో ఎవరికి తెలియదు. అటువంటి వాడిని మనం కంటైన్ చెయ్యాలి, ఏదో ఒక రోజున కంటైన్ చెయ్యాలి.
ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ తీరు ట్రంప్ కన్నా వెయ్యి రెట్లు వెర్రితలలు వేస్తున్న ఈ టైంలో అమెరికా తీసుకుంటున్న నిర్ణయాలు నిజంగా న్యూక్లియర్ వార్ భయాలు పుట్టిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి చెబుతున్నా పట్టించుకోకుండా అణ్వస్త్ర ప్రయోగాలు చేస్తున్నాడు కిమ్ జాంగ్. రెండు వేల పదిహేడులో అత్యంత శక్తిమంతమైన క్షిపణులను విజయవంతంగా ప్రయోగించాడు. గతంలో ఒబామా అధ్యక్షుడిగా ఉన్న టైంలోనే కిమ్ జాంగ్ ఎన్నోసార్లు కవ్వింపు చర్యలకు తెగబడ్డాడు. అలాంటిది ఇప్పుడు ఒక కోతికి మరో కోతి ఎదురైందన్నట్టు కిమ్ని కవ్వించేలా ట్రంప్ పావులు కదుపుతున్నాడు. సిరియా, ఆఫ్ఘన్ల మీద దాడి తర్వాత ఇప్పుడు దక్షిణ కొరియాలో మిలిటరీ డ్రిల్ పేరుతో ఏకంగా భారీగా అణ్వస్త్రాలు మోహరించారన్న వార్తలు ఇరు దేశాలను భయభ్రాంతుల్ని చేస్తున్నాయి. ఇప్పటికే ఉత్తర కొరియా తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్న కొరియన్ పెనిన్సులాకు పెద్ద సంఖ్యలో యుఎస్ యుద్ధనౌకలు, సైనికులు చేరుకున్నారు. అసలు ఈ టైంలో తమ దగ్గరకు అణ్వాయుధాలు ఎందుకు తెచ్చారంటూ కిమ్ జాంగ్ ట్రంప్ మీద మండిపడుతున్నారు. ట్రంప్ తమను పరోక్షంగా రెచ్చగొడుతున్నారని వ్యాఖ్యానించారు. ఇక మరోపక్క రష్యా కూడా అమెరికా దూకుడికి కళ్లెం వేయటానికి ప్రయత్నాలు చేస్తోంది. అమెరికా కూడా ఈ విషయంపై తన మిత్రదేశాలైన బ్రిటన్, ఫ్రాన్స్లతో కలిసి సెక్యూరిటీ కౌన్సిల్లో తీర్మానాలు చేయాలని పావులు కదుపుతోంది. మరోపక్క ఆఫ్ఘనిస్తాన్ మీద దాడికి తెగబడుతోంది. వెర్రెక్కి ఉన్న ఉత్తర కొరియాను కోరి కవ్విస్తోంది. ఇలా ఇన్ని ఎనుబోతుల మధ్య కుమ్ములాటలు మొదలైతే ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా మిగిలిన దేశాల్లో ఉన్న ప్రజలు లేకదూడల్లా నలిగిపోవాల్సిందే. ప్రతి దేశం దగ్గర వందల సంఖ్యలో అణ్వాయుధాలు సిద్ధంగా ఉన్న ఈ రోజుల్లో మరోసారి ప్రపంచ యుద్ధమొస్తే ఆ తర్వాత జరిగే విధ్వంసం ఊహలకు కూడా అందదు.
ఈ ప్రపంచంలో ఆయుధం కలిగించే చేటు కన్నా ఆలోచన కలిగించే నష్టమే ఎక్కువ. అలాంటి ఓ ఆలోచన నుంచి పుట్టే వినాశనం కన్నా ఆధిపత్యం సృష్టించే విధ్వంసమే ఎక్కువ అన్నది శతాబ్దాలుగా నిరూపితమవుతోంది. అలాంటిది ఆ ఆలోచన, ఆధిపత్యం, ఆయుధం ఈ మూడింటిని ఆసరా చేసుకుని తన అగ్రరాజ్య స్థానంలో ప్రపంచాన్ని పావులుగా వాడుకుంటోంది. ఎదురు తిరిగిన దేశాధ్యక్షుల్ని కూడా నిరంకుశంగా, నిర్దాక్షిణ్యంగా అడ్డు తొలగించుకుంటోంది. ఇది వర్తమానం చెబుతున్న వాస్తవం కాదు, ప్రపంచ చరిత్ర చెబుతున్న సత్యం.
మానవ చరిత్రలో వేలాది యుద్ధాలు జరిగాయి. ప్రతి యుద్ధం వెనుక ఓ ప్రయోజనం ఉంటుంది. మానవ చరిత్ర పుటలన్నీ నెత్తుటి గాయాలతోనే నిండిపోయాయి. ఆధునిక కాలంలో జరిగిన యుద్ధాల వెనుక అమెరికా అదృశ్య హస్తం తప్పనిసరైపోయింది. ఎక్కడి వరకో ఎందుకు, ప్రస్తుతం వర్తమాన ప్రపంచంలో జరుగుతున్న అతిపెద్ద జనహననాల్లో ఒక్కటి మినహా మిగిలిన అన్నిట్లోనూ అమెరికా హస్తముంది. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కొనసాగిన వార్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ వెనుక అసలైన హస్తం అమెరికాయే. నైన్ బై లెవెన్ దాడుల తర్వాత తాలిబన్ల మీద యుద్ధం పేరుతో ఆఫ్ఘనిస్తాన్లో అగ్రరాజ్యం సృష్టించిన మారణహోమం అంతా ఇంతా కాదు.
రెండు వేల పద్నాలుగులో అనధికారికంగా ఈ యుద్ధానికి ఫుల్ స్టాప్ పెట్టిన అమెరికా ఏడాది తిరక్కుండానే ఐసిస్ని అంతం చేసే ముసుగులో మళ్లీ ఆఫ్ఘనిస్తాన్లో మొదలుపెట్టింది. ఇప్పుడు ట్రంప్ దానిని తీవ్రస్థాయికి తీసుకెళ్తున్నారు. ఇక రెండు వేల మూడులో జీవాయుధాలు ఉన్నాయన్న సాకుతో ఇరాక్ మీద దాడికి దిగింది అమెరికా. ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ను అంతం చేసే వరకు నిద్రపోలేదు. అతన్ని బందీగా పట్టుకొచ్చి అన్యాయంగా ఉరికొయ్యలకు వేలాడదీసింది. సద్దాం ఉరి అనంతరం ఇరాక్లో ఎలాంటి జీవాయుధాలు లేవని ఐక్యరాజ్యసమితి నివేదికిచ్చింది.
కొన్ని చారిత్రక తప్పిదాలంటే బుష్ కాలంలో ఇరాక్ మీద చేసినటువంటి చాలా చారిత్రక తప్పిదం. వాళ్ళు ఒప్పుకున్నారు దాన్ని. అదొక గొప్ప విషయం అమెరికాలో. వాళ్ళ సెనేట్ కానీ వాళ్ళ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ కానీ తర్వాత కాలంలో దాన్ని ఒప్పుకున్నారు. అంతకు ముందు వియత్నాంలో చాలా రోజులు యుద్ధం చేశారు. అక్కడ చాలా పొరపాటు చేశాము, మనం అది చెయ్యకూడదు అని వాళ్ళు అనుకున్నారు.
ఇక రెండు వేల నాలుగులో తాలిబన్ల మీద యుద్ధం పేరుతో ఆఫ్ఘన్ నుంచి దాని సరిహద్దుల్లో ఉన్న ఉత్తర దక్షిణ పాకిస్తాన్ మీద కూడా అనధికారికంగా యుద్ధం చేస్తూ వస్తోంది. బలూచిస్తాన్ ప్రావిన్సులో జరుగుతున్న ఈ దాడిని పాక్ ఖండించకపోయినా అంతర్జాతీయ సమాజం మాత్రం అగ్రరాజ్యాన్ని ప్రశ్నిస్తూనే ఉంది. ఇక రెండు వేల పదకొండులో లిబియాలో తలెత్తిన అంతర్యుద్ధాన్ని సాకుగా తీసుకుని తన నాటో దళాలతో లిబియన్ సివిల్ వార్కి ఆజ్యం పోసింది. ఇది నాలుగు దశాబ్దాల పాటు లిబియాను సుభిక్షంగా పాలించిన గడాఫీ అంతానికి దారితీసింది. నిజానికి గడాఫీ కన్నుమూసింది తిరుగుబాటుదారుల చేతిలోనే అయినా ఆ దాడికి పావులు కదిపింది మాత్రం అగ్రరాజ్యమే. ఇక సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ కూడా తన మాట వినకుండా తలెగరేయటంతో రెండు వేల పద్నాలుగు నుంచి ఐసిస్ మీద యుద్ధం పేరుతో సిరియాలో నరమేధం సృష్టిస్తోంది. నిజానికి నాలుగున్నర వేల ఏళ్ల కిందట ప్రపంచానికే కొత్త నాగరికత నేర్పిన సంపన్న ప్రాంతం సిరియా. అలాంటి సిరియా ఇప్పుడు మరుభూమిగా మారిపోయింది. ఒకవైపు రెబల్స్, మరోవైపు సైన్యం, ఇంకోవైపు ఐసిస్, మరోవైపు అమెరికా సైన్యం. ఇలా అన్ని వైపులా జరుగుతున్న దాడులతో సిరియా నెత్తుటిమయమైపోయింది.
ఇప్పుడు ఇరాక్లో సద్దాం హుస్సేన్ ఉన్నంతకాలం ఇరాక్లో అల్ఖైదా లేదు. కానీ ఇరాక్లో సద్దాం హుస్సేన్ తొలగించారు, లిబియాలో గడాఫీని తొలగించారు, సిరియాలో జోక్యం చేసుకుంటున్నారు. జరిగింది ఏంటి? అల్ఖైదా కన్నా ప్రమాదకరమైన ఐఎస్ఐఎస్ లాంటి తీవ్రవాద శక్తులు పెచ్చరిల్లాయి. అంటే అమెరికా అనుసరిస్తున్నటువంటి విదేశాంగ విధానం తీవ్రవాదాన్ని అంతం చేయకపోగా తీవ్రవాదాన్ని కూతాన్నిస్తుంది.
గడిచిన యాభై ఏళ్లలో లక్ష మందికి పైగా పొట్టన పెట్టుకున్న యుద్ధాలు నాలుగే ఉన్నాయి. వాటిల్లో Afghanistan war, Iraq war, Syria war మూడింటిలోనూ అమెరికా హస్తమే ఉంది. ఇక నాలుగో యుద్ధం మెక్సికన్ డ్రగ్ వార్. దీనికి కూడా పరోక్షంగా అమెరికాయే కారణం. ఐదు వందల ఏళ్ల కిందట వలస రాజ్యంగా మొదలైన అమెరికా అగ్రరాజ్యంగా ఎదగటానికి వేసిన ప్రతి అడుగు వెనక ఓ చీకటి కోణముంది.
కొన్ని కోణాలు ఆ చీకట్లోనే మగ్గిపోతే మరికొన్ని ఘటనలు మాత్రం ప్రతీకారేచ్ఛకు దారితీశాయి. లాటిన్ అమెరికా దేశాల్లో ఉన్న తీవ్రవాదానికి మూలకారణం అమెరికా పెత్తందారీ వ్యవస్థని ప్రపంచానికి తెలియంది కాదు. అమెరికా దోపిడీ రాజ్యానికి వ్యతిరేకంగా పుట్టిన ఉగ్రవాద సంస్థలెన్నో ఇప్పుడు లాటిన్ అమెరికాలో రక్తచరిత్రలు రాస్తున్నాయి. అమెరికా వేసే ప్రతి అడుగులోనూ ఎన్నో స్వార్థ రాజకీయ ప్రయోజనాలుంటాయి. మధ్యప్రాచ్య దేశాల మధ్య చిచ్చుపెట్టి తనకు ఎదురు తిరిగిన దేశాధ్యక్షుల్ని అంతమొందించడానికి చమురు ఒక కారణమైతే, అగ్రరాజ్య హోదా కోసం ప్రపంచ దేశాల మధ్య చిచ్చుపెట్టే కుటిల నీతిలో కూడా అమెరికా అగ్రరాజ్యమే. ప్రపంచమంతా అమెరికా అధ్యక్షుని కనుసన్నల్లో నడిస్తే ఆ అధ్యక్షుడు, ఆ దేశంలో అధికారమంతా అక్కడ ఆయుధాలు తయారు చేసే సంస్థల చేతుల్లో ఉంటాయి. గత కొన్ని దశాబ్దాలుగా ఈ ఆయుధ తయారీ సంస్థలు చెప్పినట్టుగా అమెరికా అధ్యక్షులు నడుస్తూనే ఉన్నారు. వారు తయారు చేసిన ఆయుధాల్ని విరివిగా వాడుకోవటానికి, అమ్ముకోవటానికి ప్రపంచ దేశాల మధ్య చిచ్చు రేపుతూనే ఉన్నారు. తమ ఆయుధ వ్యాపారానికి ప్రపంచాన్ని వేదికగా మారుస్తోంది అగ్రరాజ్యమే. యుద్ధం ఉన్నప్పుడే ఎవరికైనా ఆయుధం అవసరమవుతుంది. కాబట్టి అమెరికా ఆయుధంతో పాటు దాన్ని వాడాల్సిన అవసరాన్ని కూడా సృష్టిస్తుంది. ఇందుకోసం ప్రపంచవ్యాప్తంగా తీవ్రవాదానికి, ఇరుగు పొరుగు దేశాల మధ్య వాద్యానికి ఆజ్యం పోయటం అమెరికాకి ఎప్పట్నుంచో అలవాటుగా వస్తోంది. ఇప్పుడు మన సరిహద్దుల్లో పాక్ తీవ్రవాదుల చేతుల్లో ఉన్న ఆయుధాలు వచ్చింది అగ్రరాజ్యం నుంచే. ప్రపంచవ్యాప్తంగా నెత్తుటి మేధాన్ని రచిస్తున్న ఐసిస్ తీవ్రవాదుల చేతుల్లో ఉన్న ఆయుధాలు మేడిన్ అమెరికానే. ఇలా తన ఆయుధ వ్యాపారం కోసం, అగ్రరాజ్య హోదా కోసం, చమురు అవసరాల కోసం ప్రత్యక్షంగానే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది అమెరికా.
గన్ ఇండస్ట్రీకి ఉన్న పలుకుబడి రీత్యా, గన్ ఇండస్ట్రీ లాబీల రీత్యా ఇవాళ అమెరికాలో తుపాకులు రద్దు చేయలేకపోయారు. అందువల్ల గన్ ఇండస్ట్రీ ఏ రకంగానైతే దేశంలో తీవ్రమైన అశాంతిని సృష్టిస్తుందో, ఆయుధాల ఇండస్ట్రీ ప్రపంచంలో అశాంతిని సృష్టిస్తుంది. ఈ ఆయుధాల ఇండస్ట్రీ అమెరికన్ ఎకానమీని నడిపిస్తుంది, అమెరికన్ పాలిటిక్స్ కూడా నడిపిస్తుంది. అందువల్ల ఈ ఆయుధాలు అమ్ముకోవడానికి ప్రపంచవ్యాప్తంగా యుద్ధం కావాలి. దీంతో పాటు అమెరికా ఐదు రకాల ఆధిపత్యం ప్రపంచాన్ని పైన నడిపిస్తుంది. ఒకటి, అమెరికా ఆధిపత్యం మనకు డాలర్ల పైన కనబడుతుంది, డాలర్ ఆధిపత్యం. రెండు, సహజ వనరుల ఆధిపత్యం, ఎక్కడ ముడి చమురు ఉంటే అక్కడ అమెరికా యుద్ధం చేస్తుంది. మూడు, సంస్కృతి పైన ఆధిపత్యం. నాలుగు, శాస్త్ర సాంకేతిక రంగాల మీద ఆధిపత్యం. ఐదవ ఆధిపత్యం అనేది జన విధ్వంసక ఆయుధాల పైన. ఈ ఐదు రకాల మానోపలీస్, డాలర్ పైన, కరెన్సీ పైన, కల్చర్, నేచురల్ రిసోర్సెస్, Weapons of mass destruction, science and technology. ఈ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికే ప్రపంచమంతా యుద్ధం చేస్తుంది.
అమెరికా అధికార దాహం ఈనాటిది కాదు. ఏళ్లకేళ్లుగా తానే పెద్దన్నగా ఉండాలని ఎంతకైనా తెగించి రావటంలో అమెరికాకి మరే రాజ్యమూ సాటిరాదు. ఎదిరించిన వాళ్లను అడ్డు తొలగించటానికి ఎంతటి దుస్సాహసానికైనా ఒడిగడుతుంది. ఇదేంటని అంతర్జాతీయ సమాజం ప్రశ్నలు వెయ్యకముందే తాయిలాలతోనో నయానో భయానో లొంగదీసుకుని నోరు మూయించేస్తోంది. ఎవరికీ చిక్కకుండా, తన చేతికి మట్టంటకుండా కుట్రలు పన్నుతోంది. దేశమేదైనా సరే తనకు తలొగ్గాల్సిందే. కాదని ధిక్కరిస్తే ఆ క్షణం నుంచే ఆ దేశం పతనానికి పునాదులేయటం ప్రారంభిస్తుంది అమెరికా. పెద్దన్నగా తన మాటే వేదమని, తాను చేసిందే శాసనమని తెగేసి చెబుతుంది. ఒక్కసారి చరిత్ర పుటల్ని తిరగేసినా, వర్తమాన ప్రపంచాన్ని అవలోకనం చేసుకున్నా అర్థమయ్యేది ఇదే.